ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం మండల కేంద్రంలో గల ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ గోడౌన్లో దొంగలు పడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేతృత్వంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆ శాఖను గాడిలో పెట్టే ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో రాజాం పౌర సరఫరా శాఖ గోడౌన్లో పనిచేస్తున్న ఇంటి దొంగలు వాళ్ల నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ సుమారు 25 లక్షల విలువ గల రేషన్ సరుకును మాయం చేసి ఉన్నతాధికారులకు సవాలు విసిరారు. గత 6 నెలలుగా విధులు నిర్వహిస్తున్న ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు నిత్యం మధ్య మధ్యలో విధులు నిర్వహిస్తుంటాడని సమాచారం. మొదటి నుంచి సరుకు నిల్వలలో తేడాలు ఉండటంతో ఇక్కడకు పని చేయడానికి ఎవరో వచ్చేవారు కాదని విశ్వసనీయ సమాచారం. శ్రీనివాసరావు నిత్యం మద్యం మత్తులో ఉండటం వీరికి మరింత కలిసి వచ్చిందనే చెప్పాలి. పదే పదే ఫిర్యాదులు అందుతున్నప్పటికీ శ్రీనివాసరావుపై ఇప్పటి వరకు శాఖపరమైన చర్యలు తీసుకోకపోవడంపై ప్రజల్లో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. డీటీ ప్రకాష్ను ప్రాథమిక దర్యాప్తు చేసి నివేదిక సమర్పించాలని ఆదేశించినట్లు తెలుస్తోంది. ఇన్ఛార్జ్ శ్రీనివాసరావుతో కలిసి రేషన్ సరుకులను ప్రక్కతోవ పట్టించారా లేక ఆయనకు తెలియకుండా దారి మళ్లించారా అనే విషయం తేలాల్సి ఉంది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు చొరవ తీసుకుని నిందితులపై చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.